మూడో విడత పోలింగ్ కేంద్రాన్ని సందర్శించిన సిద్దిపేట సిపి విజయకుమార్. సిద్దిపేట జిల్లా కుకునూరుపల్లి మండల కేంద్రంలో మూడో విడత జరుగుతున్న పోలింగ్ కేంద్రాన్ని సందర్శించిన సిద్దిపేట జిల్లా సిపి విజయకుమార్ మీడియాతో మాట్లాడుతూ ప్రశాంత వాతావరణంలో ఓటు హక్కును వినియోగించుకోవాలని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేశామని తెలిపారు.
సిద్దిపేట జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి మూడో విడత గ్రామ పంచాయతీ ఎన్నికలు జిల్లా వ్యాప్తంగా ప్రశాంతంగా షురు అయినాయి, ప్రశాంతంగా జరుగుతున్నాయి. ఎక్కడ కూడా ఏమి ఇబ్బందులు లేవు. పటిష్టమైన పోలీసు బందోబస్తుని మన హుస్నాబాద్ డివిజన్ మరియు మన సిద్దిపేట డివిజన్ అండ్ గజ్వేల్ డివిజన్కి సంబంధించిన కొండపాక, కుక్నూర్పల్లి మండలాలు, తర్వాత హుస్నాబాద్ డివిజన్లో ఉన్న చేర్యాల, మద్దూరు, దూల్మిట్ట, కొమురవెల్లి, హుస్నాబాద్, కోహెడ, అక్కన్నపేట మండలాల్లో ఈ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఇవన్నీ మండలాల్లో కూడా ప్రతి గ్రామంలో, ప్రతి పోలింగ్ లొకేషన్ తర్వాత గ్రామంలో కూడా పటిష్టమైన పోలీస్ బందోబస్తుని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు జిల్లాలో 399 ఎన్నికల నియమాల ఉల్లంఘన కేసులు మరియు ఎక్సైజ్ కేసులు నమోదైనాయి. దాదాపు 3000 మంది వరకు ఈ వేరే వేరే ఎలక్షన్ కేసులలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు, తర్వాత సెన్సిటివ్ కేసులలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు, గత 5 ఏండ్లలో వివిధ కేసులలో ఇన్వాల్వ్ అయిన వ్యక్తులను బైండ్ ఓవర్ కూడా చేయడం జరిగింది. ఇప్పటి వరకు జిల్లాలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా జరుగుతున్నాయి. ప్రజలు వాళ్ళ ఓట్ల హక్కును సద్వినియోగం చేసుకుంటూ స్వేచ్ఛగా వస్తున్నారు. ఈ మూడో విడత ఎన్నికల్లో కూడా ఎన్నికల సమయంలో, ఎన్నికల తర్వాత కౌంటింగ్ సమయంలో, దాని తర్వాత ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా 1-2 రోజులు ప్రతి గ్రామం పైన నిఘా పెట్టి ఇక్కడ కూడా కొట్లాట గొడవలు జరగకుండా చూసుకుంటున్నాం. చిన్న చిన్న సంఘటనలు అక్కడక్కడ జరిగినాయి. వాటిపైన కూడా చాలా కఠినంగా చట్టపరంగా చర్యలు పోలీసు తీసుకుంటుంది. పోలీసు శాఖ తరపున సూచన ఏంటంటే, గెలిచినోళ్ళు ఓడినోళ్ళు ఏ క్యాండిడేట్స్ అయినా కూడా అభ్యర్థులు వాళ్ళు ప్రశాంతంగా ఎన్నికలు జరిగిన తర్వాత, కౌంటింగ్ అయిన తర్వాత వాళ్ళు సైలెంట్గా వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ పనులు వాళ్ళు చూసుకోవాలి. అవి కాకుండా ఏదో తాగి లేకపోతే తాపించి ఎవరినో తిట్టించడము, ఎవరి మీద పోవడము ఇటువంటివి చేస్తే మాత్రము చాలా కఠినమైన చర్యలు తీసుకుంటాము. రెండవది, గెలిచిన వాళ్ళు ఈ విజయోత్సవ ర్యాలీలు కానీ, ఈ ఫైర్ క్రాకర్స్ని కాల్చడం కానీ ఇటువంటి ఏ యాక్టివిటీస్కి పర్మిషన్ లేదు. కాబట్టి అటువంటివి ఎవరైనా చేసి చేయాలి అని అనుకుంటే అందరూ మానుకోవాలి. వాళ్ళు వాళ్ళ అనుచరులు అందరూ కూడా కంట్రోల్లో ఉండాలి. ఏ విజయోత్సవ ర్యాలీలు కానీ, ఏ సంబరాలు కానీ, ఏ ఫైర్ క్రాకర్స్ని కాల్చడం కానీ చేయకూడదు. అట్లాంటివి చేస్తే మాత్రము కేసులు అవుతాయి. చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాము. రాబోయే ఎన్నికలలో కూడా వాళ్ళు బయట తిరగకుండా చర్యలు తీసుకునే దిశలో మేము పనిచేస్తూ ఉన్నాము. కాబట్టి అభ్యర్థులందరికీ మా సూచన, ఎవరు కూడా ఏ నియమాలను కూడా ఉల్లంఘించకూడదు.
144 సెక్షన్ ఎంతవరకు అమలు?
244 CrPC అంటే 163 BNSS order అనేది ఎన్నికలు కంప్లీట్ అయ్యే వరకు ప్రతి గ్రామ పంచాయతీ వ్యాప్తిలో కూడా అమల్లో ఉంది.
Thank you.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.